హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. మన ఫ్రెండ్స్ అందరు ఎదురు చూసే ఐటమ్తో వచ్చేసాము. ఆషిమా బ్రాండెడ్ అనమాట. దట్టు కొత్త డిజైన్స్ ఇవి. ఇదివరకు కూడా పెట్టాము ఆషిమా బ్రాండ్వి జార్జెట్. రెస్పాన్స్ చాలా బాగుంది. That misprint గ్రేడ్లో వచ్చామన్నమాట. ఇవే ఫ్రెష్ అయితే డబల్ కాస్ట్ ఉంటుంది.
ఓకే
మిస్ప్రింట్ స్టాక్ కాబట్టి మీకు సగానికి సగం కాస్ట్లో వస్తుంది. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉన్నాయి.
ఓకే
ఓకే, ఆషాఢం సేల్ అన్నాక సెకండ్ వీడియో.
ఓకే
సో నేను ఇవాళ కూడా అలాగే బంపర్ ఆఫర్ ఇచ్చేస్తాను. ఓకేనా?
ఓకే. ఈసారి నుంచి ఆఫర్స్ మీద ఆఫర్స్ ma'am.
Offer మీద ఆఫర్. ఈ మంత్ మొత్తం ఎవ్వరు మిస్ చేయబాకండి. చక్కగా subscribe చేసుకొని నోటిఫికేషన్ వస్తుంది.
Okay
ఓకేనా?
ఓకే
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆపోజిట్ రోడ్లో కొంచెం ముందుకు వస్తే ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది.
okay
బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. Okay Friends, bus స్టాండ్కి కూడా చాలా నియర్ ఉంటుందండి.
okay.
చక్కగా విజిట్ చేయొచ్చు.
Easy address అండి, కన్ఫ్యూజే లేదు.
ఓకే,
Okay
bulk తీసుకున్నా ఎక్కువ మార్జిన్ అడగబాకండి, ఎందుకంటే ఆషాఢం సేల్ అని రిటైలర్స్ కూడా చాలా మినిమం మార్జిన్ మీద పెట్టేస్తున్నాను.
okay ma'am.
ఓకేనా?
ఓకే
బట్ అయితే తేడా ఇస్తాను రేట్ అయితే. ఓకేనా?
ఓకే
అబౌట్ 10 తీసుకున్న వాళ్ళకి ఇదిగో ఇట్లా వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా స్ట్రైప్స్ డిజైన్ లాగా వచ్చింది చక్కగా. పైనేమో చిన్న బార్డర్, ఇక్కడేమో printing design grey colour, zari లైన్తో డివైడ్ అయింది.
okay
ఇక్కడ మళ్ళీ బాందిని డిజైన్, ఇది ప్రింటెడ్.
okay.
అట్లా చాలా బాగుందండి. డిఫరెంట్గా యూనిక్గా ఉంది ప్యాటర్న్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Step by step వచ్చింది.
yes, ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు.
ఓకే. పళ్ళు.
దీనిలో ఫెచింగ్ ఏంటంటే బ్లౌజ్ కూడా ఇంకా సూపర్ ఉంది.
Wow.
ఇది మజ్లిన్ విస్కోస్ జార్జెట్ అంటారు, మెత్తగా ఉంటుంది చూడండి.
Yes ma'am, yes, same.
ఆ ఫ్యాబ్రిక్ వచ్చింది. బట్ ఇది కూడా వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, జరీ లైన్ వచ్చింది.
Okay
75 to 80 points ఉందండి బ్లౌజ్. ఓకేనా?
ఓకే
ఇది హ్యాండ్స్ వేసుకోవచ్చు కావాలంటే, సరిపోదు అనుకున్న వాళ్ళు. ఓకే,
ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ ప్లే చేద్దాము.
ఓకే. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఎస్ ఎస్, సూపర్ ఉందండి. Grey and black combination.
Okay. వీటిలో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఎస్, ఇదిగోండి, ఇది ఒక colour, navy blue and peacock blue.
Okay
Border A colour వస్తే బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. నావీ బ్లూ ఉంది కదా, దీనిలో నావీ బ్లూ బ్లౌజ్ వస్తుంది.
okay
చెప్పాల్సింది ఏంటంటే మెయిన్ ఆషిమా బ్రాండెడ్ జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ ఫైన్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది.
okay.
ఇదంతా జరీ వివింగ్ కంచి బార్డర్స్ వస్తాయి కదా, చాలా చాలా లుక్ వస్తాయి కట్టుకున్నా కానీ.
Yes ma'am.
ఇది ఒక కలరు.
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎక్సలెంట్ ఉన్నాయి అసలు.
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మెరూన్ అండ్ పెసర్ green combination,
okay.
same design అండి, అందుకని ఓపెన్ చేయట్లేదు. డిజైన్ మారితే నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇదిగోండి, అన్ని చీరలు ఓపెన్ చేస్తుంది ఎంత బాగుందో అంతకన్నా బాగుంటాయి, అవునా?
అవును. ఓపెన్ చేస్తే ప్రతి శారీ అలాగే ఉంటుంది అంతే.
అందంగా ఉంటాయి. ఇదిగోండి, ఇదేమో డార్క్ వైలెట్ అను గంధం కలర్, దేనికి అది హైలైట్గా ఉంటాయి.
ఓకే. ఎస్, కాంబినేషన్స్ బాగున్నాయి మ్యామ్.
ప్రతి డిజైన్ కోటి పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి.
ఎస్.
రెగ్యులర్ యూస్కి బాగుంటాయి. చిన్న బార్డర్ రావటం వల్ల బయటికి వెళ్ళేప్పుడు కట్టుకోవాలన్నా నీట్గా ఉంటాయి.
Okay.
Lavender and pink shade టీచర్స్కి బాగుంటుంది. అంటే బడ్జెట్లో రిచ్ లుక్ శారీస్ అనమాట అది.
ఎస్, చిన్న చిన్న పార్టీస్కి కూడా సూపర్గా ఉంటుంది మేడం.
ఎస్ ఎస్, యూనిక్ డిజైన్స్ కదా. ఇప్పుడు దాకా ఈ మార్కెట్లో అయితే రిలీజ్ అవ్వాల ఈ డిజైన్ ఈ బ్రాండ్లో.
ఎస్. ఎస్, అవును.
మీరు ఎక్కడైనా చూస్తే నాకు కమెంట్ చేయండి.
<laughs>
అది కూడా నేను ఇచ్చే రేట్ చూస్తే మరీ మంచిది, అస్సలకి ఎక్కడా కనిపించింది మీకు.
ఓకే, స్పెషల్ ఆఫర్ అనమాట.
ఎస్ ఎస్, రేట్ వచ్చి ఓన్లీ 499.
ఓకే, 499.
700 దాకా అమ్మచ్చు ఈ శారీస్. ఆషాఢం సెకండ్ వీడియో అని చెప్పా కదా, 499.
Yes.
ఒక్క శారీ అయితే ప్లస్ షిప్పింగ్ పడుతుంది, 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ప్లస్ shipping అయినా 50నే పడుతుందండి.
Okay,
అదర్ స్టేట్ వాళ్ళైతే ఇంకొక 50 వేయండి ప్లీజ్.
అంతే.
ఓకే, మినిమం మార్జిన్ మీద పెడుతున్నాం కదా. So
Okay. Okay, next design.
okay, next design అండి. ఇది మిడిల్ డిజైన్ వచ్చింది, ఇది డోలా ఫ్యాబ్రిక్ వచ్చింది. చాలా స్మూత్గా ఉందండి, వాషబుల్ ఐటము. ఇలా కలంకారీ ప్యాటర్న్ వచ్చింది సెంటర్లో. శారీ మొత్తం ఇలా లైన్స్తో రన్ అవుతుంది. ఓకే, ఇది రన్నింగ్ పళ్ళు వచ్చింది.
Okay.
ఇలాంటివి పళ్ళు లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు, హైలైట్గా ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
Okay, బ్లౌజ్.
చెప్పా కదా, మజ్లిన్ విస్కోస్ జార్జెట్కి జరీ లైన్స్ అను సీక్వెన్స్ లైన్స్, ఎంబ్రాయిడరీ లైన్స్. చాలా చాలా బాగుందండి.
Okay.
కలర్ అయితే మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది డిజైన్. అసలు ఈ కలర్కే ముందు ఫ్లాట్ అయిపోతారు, అంత బాగుంది. లైవ్లో చూస్తే కలర్ చాలా చాలా బాగుంది,
ఎస్ మ్యామ్, వీడియోలో కూడా బాగానే కనిపిస్తుంది ma'am.
చాలా బాగుందిరా.
Same as it is catch.
ఇదిగోండి, దీనిలో కలర్స్.
Okay.
ఇది వచ్చి డార్క్ గ్రీన్, పీకాక్ గ్రీన్ అంటారు కదా అట్లా. Next dark purple, both sides equal borders వచ్చినాయండి.
Okay, purple.
స్మూత్గా ఉంది కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది ముందు.
Yes ma'am, fabric బాగుంది అసలు.
Rough and tough washable, zari weaving ఇదంతా. ఆష్మా బ్రాండ్ గురించి ఎక్కువ చెప్పవసరం లేదు, తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది.
ఎస్.
నేషనల్ వైడ్ బ్రాండ్ అది. Red.
Okay.
Okay, 5 colours available. Compulsory tick mark చేసి సెండ్ చేయండి.
Okay, next design.
Next design అండి. ఇదిగోండి, ఇలా లతల్లాగా వచ్చింది, ఫ్లోరల్ డిజైన్, బాందిని డిజైన్ వచ్చింది. లేటెస్ట్ డిజైన్స్, చక్కగా పంచరంగుల్లాగా కలర్ఫుల్గా ఉంటారు ఎక్కడున్నా కానీ, అంత నిండుగా ఉన్నాయండి ఇవి.
Yes.
చక్కగా ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో వైలెట్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బూటీ బ్లౌజ్ వచ్చింది, జరీ బూటీ బ్లౌజ్. ఓకే, సూపర్ ఫైన్ ఉన్నాయండి చక్కగా.
ఓకే, బా సూపర్గా ఉంది అసలు.
ఇది కూడా డిజైన్ కూడా తీసుకోవచ్చు. నిన్న కూడా అందరూ అంతే తీసుకున్నారు. ఆషాఢం సేల్ అని మన ఆఫర్ పెట్టాం అంతే, లేట్. ఇప్పుడు ఇది కూడా అంతే, ప్రతిసారి ఇలాంటి కాస్ట్లో రావండి. చక్కగా పెట్టుకోండి డిజైన్కి ఒకటి. ఇది పళ్ళు కనిపిస్తుందని తీస్తున్నా ఒకసారి. శారీ మొత్తం ఇలా వస్తుంది. Okay, same design,
okay, same డిజైన్లో colours. Okay
same design next colour అండి. వాటి మీద వేస్తే కలర్స్ కనిపించలేదు కదా, సో తీసాను నేను. ఇదిగోండి రాణి colour, dark mustard yellow, చక్కగా అన్ని కాంబినేషన్స్, లావెండర్.
okay,
ఇవి కట్టుకుంటే కానీ తెలియదండి వాటి అందం అసలుకి.
ఇది చిన్న బార్డర్, ఇది పైకి అనుకుంటా కదా మేడం?
ఎస్ ఎస్, ఇది ఇట్లా రివర్స్లో ఉంది పళ్ళు వైపు, అది ఇట్లా వస్తుంది శారీ మొత్తం.
ఎస్. Okay ఓకే.
ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, రాణి colour. Next colour super colour అండి, గ్రీన్ నావీ బ్లూ హైలైట్గా ఉంది. ఇలా బడ్జెట్లో ఇచ్చినప్పుడన్నా మినిమం 2 శారీస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. నిన్న కూడా అందరూ 4, 6, 10 అలా తీసుకున్నారు.
ఎస్, ఇవి కూడా ఖచ్చితంగా తీసుకుంటారు మేడం.
ఇలాంటి ఆఫర్ ఎప్పుడూ రాదండి.
ఎస్, సూపర్ ఆఫర్ అసలు,
ఆషాఢం అని చెప్పాం కాబట్టి ఇంత మినిమం మార్జిన్ మీద ఇంత కష్టపడుతున్నాం అంతే.
అంతే.
ఓకేనా?
Okay okay, next design.
Next design అండి. ఇవన్నీ జరీ లైన్స్. ఇప్పుడేమో స్కర్ట్ బార్డర్ లా కింద వచ్చింది ప్యాటర్న్ కలంకారీ, ఇందాక మిడిల్లో వచ్చింది.
Yes. Okay,
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. లాస్ట్ టైం ఈ 599 పెట్టామండి. మీరు వీడియోస్ చూసే వాళ్ళైతే రెగ్యులర్గా ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం?
ఎస్, ఇది వచ్చి total biscuit colour, half white అంటారు కదా అది.
Okay
బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వస్తుంది, పింక్ వస్తుంది, రాణి పింక్ border colour వస్తుంది.
ఓకే, బోర్డర్ కలర్ వస్తుంది madam blouse. ఓకే.
చెప్పా కదా దేనికది బాగున్నాయి, డిజైన్ కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటాయి. ముందు ఫ్యాబ్రిక్ హైలైట్ ఉంటుందండి, Branded కాబట్టి.
Yes ma'am.
మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి రత్నావళి combination borders. Next dark bottle గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే,
ఆపోజిట్ బ్లౌజ్ వల్ల హైలైట్ లుక్ వచ్చేస్తాయి.
highlight.
Okay, next design.
Next design ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఏ లెవెల్లో ఉందో. ఇది వచ్చి పళ్ళు పార్ట్. అబ్బా ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోయిందండి.
Yes, అసలు అదిరిపోయింది మేడం డిజైన్ కూడా.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఓకే.
నిన్నటిది మటుకు హాయిగా ఉందండి, చక్కగా 50 చీరలు ఉన్నాయి ఒక్కో డిజైన్కి, సోల్డ్ అవుట్ అనేది చెప్పకుండా.
<chuckles>
ఇవాళ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కలర్స్ 10 10 పీసెస్ అలా, కొన్ని కలర్స్ మటుకు 2 2 3 3 అలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చి next colour combination, green పెసర్ గ్రీన్.
Okay.
ఓకే, దీనిలో హైలైట్ అయింది. సేమ్ డిజైన్ అండి, డిజైన్ చాలా హైలైట్గా ఉంది. ఫ్లోరల్ బార్డర్ వచ్చేసరికి బాగా డిఫరెంట్గా ఉంది కదా, బాందిని డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
Yes ma'am.
ముందు కలర్ కాంబినేషన్స్ కూడా ఆడ్గా లేవన్నమాట, ప్లెజెంట్గా డీసెంట్గా ఉన్నాయి.
Yes, బాగున్నాయి.
జరీ లైన్స్తో డివైడ్ అయింది. ఓకేనా, కొత్త డిజైన్స్ అండి, కట్టాలి ఇలాంటి, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తారు అంతే.
ఓకే. ఎస్.
Lavender and Rani combination. ఇదిగోండి, ఇది చూడండి, గ్రే అండ్ బ్లాక్. దీని గురించి చెప్పవసరం లేదు కదా ఇంకా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
ఎస్, హైలైట్ అసలు. <chuckles> అవును.
ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లో అండ్ పర్పుల్. చక్కగా నీట్గా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అవైలబుల్ అని చెప్పగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టేయండి, కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్డర్.
ఓకే.
హోల్డ్లో పెట్టి లేట్ చేస్తే శారీ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఓకేనా?
ఎస్, అలాంటి ప్రమాదాలు ఉంటాయండి, <chuckles> ఎవరు మిస్ చేసుకోవద్దు.
<laughs> నచ్చిన చీర మళ్ళీ మిస్ అయితే బాగా బాధపడుతున్నారు, అందుకని ఫాస్ట్ ఉండాలి ఆన్లైన్.
<chuckles> అవును. <chuckles>
ఓకేనా? ఇది వచ్చి navy blue and peacock blue.
ఓకే.
Super అండి, చెప్పే పనే లేదు అసలు.
ఎస్, దేనికది హైలైట్ అసలు.
ముందు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఎస్ మ్యామ్, ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మాత్రం ఎవరు వదిలిపెట్టరు, నిజంగా అంత బాగుంది.
అది అది Design.
Okay, next design.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. అసలు ఒక్కదానికి ఇంకో దానికి సంబంధం లేదండి, Designs అంత మార్పుగా ఉన్నాయి.
Yes.
ఇదిగోండి, ఇది వచ్చి blouse, muslin viscose blouse with work.
Okay.
ఇదిగోండి, శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. అసలు ఎలా ఉందో చూసారా? ఎప్పుడైనా చూసారా ఇలాంటి డిజైన్స్?
నిజంగా మేడం సూపర్గా ఉంది అసలు, డిఫరెంట్గా ఉంది అసలు.
నేనైతే చూడలే, అంత టెంప్టింగ్గా ఉన్నాయి అన్నమాట.
Yes.
Colour మటుకు హైలైట్గా ఉందండి, కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇది ఒక కలర్ పర్టికులర్గా ఇదైతే హైలైట్గా ఉంది కదా.
Yes ma'am. 2 colours ma'am.
Only 2 colours.
Okay. Okay, next design.
Next design అండి. ఇదిగోండి, ఇది వచ్చి ఇలా మల్టీ కలర్స్ అన్నమాట. మొత్తం జరీ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. మీరు ఈ Saris ఎక్కడన్నా చూసారేమో కానీ ఈ ప్రైస్ చూసుండ్రు, ఇన్ని కలర్ కాంబినేషన్స్తో కూడా చూసుండ్రు I think so.
Okay. ఎస్.
ఇది వచ్చి బ్లౌజ్, శారీ మొత్తం ఇంతే రన్ అవుతుందండి.
ఓకే.
నేను మూవ్ చేసేప్పుడే మీకు ఫ్యాబ్రిక్ ఎంత ఫాలీగా ఉందో అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు.
ఓకే.
ఇందులో లైట్గా బార్డర్ కలర్స్ చేంజ్ అయినవి ఉన్నాయి, అవి పెడదాం. ఇది వచ్చి ఎస్, ఇది వచ్చి పర్పుల్ బ్లౌజు, పర్పుల్ బార్డర్ కదా, సో ఇదిగోండి.
వీటిలో కలర్స్ ఉన్నాయా మ్యామ్? Yes. Okay.
నెక్స్ట్ ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, onion pink. Okay, colour combinations చూడండి ఎంత బాగున్నాయి.
Okay. Yes.
ఇది వచ్చి ఉల్లిపొట్టు షేడ్, ఉల్లిపొట్టు షేడ్ బ్లూ కలర్. దీనిలో మెంతి కలర్ వచ్చి కామన్ కలర్ అనమాట.
Okay.
Next blue colour, so blue blouse వస్తుంది అనమాట.
Yes.
Magenta and blue, మెంతి colour common combination.
Next design.
ఇదిగోండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా middle Kalamkari pattern, magenta colour అండి, డార్క్. ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్, ఇది సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చారు.
Blouse.
ఓకే, అలానే బాగుందిలేండి.
Okay.
ఇది కలర్ కాంబినేషన్ ఇస్తే బాగుండదు కదా. సో మిడిల్ డిజైన్ బాగా క్రేజ్ ఉందండి మిడిల్ డిజైన్కి అయితే కలంకారీ. లాస్ట్ టైం కూడా 2 బేల్స్ పెడితే ఒకే రోజు అయిపోయినాయి.
Yes. Yes ma'am.
ఇదిగోండి ఇది వచ్చి yellow colour combination, same design.
Okay.
This is royal blue. Okay, very nice కదా.
Okay. Yes.
ఇది వచ్చి పింక్ షేడ్. ఇవి 1250 అలా కూడా పెట్టారండి వేరే వాటిల్లో చూసా నేను. అంటే షోరూమ్ వాళ్ళ వాళ్ళ మెయింటెనెన్స్ కాస్ట్లు అన్నీ వేసుకుంటారు కదా. నెక్స్ట్ ఇది వచ్చి పెసర్ గ్రీన్ కాంబినేషన్, సూపర్ కలర్ అండి.
Yes ma'am.
Next colour Rama green, same design అండి, పైన కింద కలర్ మారుతుంది అంతే, దానికి తగ్గ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా సేమ్ ప్యాటర్నే వచ్చింది, colour and pattern.
Okay.
Okay, total 6 colours available. Compulsory tick mark చేసి సెండ్ చేయండి.
Okay. Next design.
Next design అండి, ఇది కూడా గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి black colour blouse, super combination అండి.
Okay.
ఇది మటుకు హైలైట్గా ఉంటుంది, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పా కదా, గ్రే బ్లాక్ అంత బాగుంటుంది.
Yes.
ఇది చూడండి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది, డిఫరెంట్గా ఉన్నాయి. ఒక డిజైన్కి ఒక డిజైన్ మ్యాచింగ్ ఉందా అసలుకి?
Yes ma'am.
So design కూడా తీసుకోవచ్చు, ఇంత బడ్జెట్లో ఎప్పుడు రాంగ్ కాబట్టి మళ్ళీ మిస్ అయిపోతారు లేకపోతే మీరే. ఓకేనా.
ఓకే.
ఇది వచ్చి పర్పుల్ కాంబినేషన్, జస్ట్ కలర్స్ మారుతున్నాయండి, సేమ్ ప్యాటర్న్ చూసుకొని టిక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చి lavender and Rani pink combination,
Okay.
zari checks వచ్చినాయండి. శారీ మొత్తం జరీ చెక్స్ వచ్చినాయి.
ఇది వచ్చి maroon and
Mustard yellow ఉంది.
mustard yellow, light light colour.
Yes.
Tick చేయటం రానోళ్ళు వాయిస్ మెసేజ్ అన్నా ఇవ్వండి, అదర్వైజ్ టైప్ చేయండి కింద. ఇది టైప్ చేసినా అర్థం కాదు, ఇన్ని కలర్స్లో ఏ కలర్ అని టైప్ చేస్తారు.
Yes ma'am.
So tick చేయటమే బెటర్. ఓకేనా?
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి భలే ఉంది కలర్ కదా, పెసర్ గ్రీన్ కాంబినేషన్తో సూపర్గా ఉందండి.
Yes.
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది అసలు, బాగా కొత్త design.
Okay, next design.
Last design అండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ బూటీ చూసారు ఎంత బాగుందో, జరీ బూటీ. ఇది వచ్చి పళ్ళు పార్ట్. కాంబినేషన్స్ కూడా చూసుకోండి.
Okay.
చక్కగా ఉల్లి పొట్టు షేడ్, పెసర్ గ్రీన్ షేడ్, రత్నావళి షేడ్, అన్నీ హిట్ కలర్సే.
Yes, birds design వచ్చింది.
Birds design, colour combinations హైలైట్గా ఉన్నాయి అన్నిట్లో. దట్టు బడ్జెట్లో ఉన్నాయి, క్వాలిటీ బాగుంది, అన్నీ ఉన్నాయి దీనిలో.
ఎస్, ప్రైస్ ఇంకా బాగుంది.
అవునా? ప్రైస్ ఇంకా బాగుంది. ఇదిగోండి, బాందిని డిజైన్ కూడా వచ్చింది, ఇది మర్చిపోయాం కదా.
ఎస్ మ్యామ్, అవును.
మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది కదా, సో అదే బ్లౌజ్ వస్తుంది దీనికి. ఓకేనా?
Okay.
Designer blouse లాగా ఉంటుందండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇది వచ్చి royal blue. Only online payment అండి, సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే.
ఇదిగో నెక్స్ట్ లైట్ స్లేట్ కలర్. ఇది వచ్చి లావెండర్ అండ్ రాణి కలర్. అందరికీ డిజైన్స్ కావాలి, లైట్ వెయిట్ కావాలి, అవన్నీ వీటిల్లో ఉన్నాయి. ఓకేనా?
Okay.
Purple colour combination, 6 colours total.
Okay.
Okay, that's it for today friends. ఇవాళ కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్ అనే చెప్పాలి, ఎవరు మిస్ అవ్వద్దు. Thank you so much for watching అండి. Please like, share and subscribe. Okay, bye bye.
Bye bye.